Sp న్యూస్ కి స్వాగతం. ఎల్లవరం గ్రామంలో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయ ప్రచార రథం దగ్గర ఇంద్రకీలాద్రి దుర్గాదేవిని దర్శించుకున్న ఎమ్మెల్సీ అనంతబాబు సతీమణి రోజా, ఎమ్మెల్యే ధనలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది.
దుర్గమ్మ తల్లి నీకు కోపమేలనే, మా కష్టాలు కడతీర్చే మా శరణాన్ని వేడినాము కరావమ్మ. ఉన్నదేమి తల్లి నీకు ఓయమ్మా, నీ పాదముల కలిగినది మాయమ్మ. అమ్మతోడని మనకు విజయవాడకు దుర్గమ్మ తల్లి పాద సేవకు కరువు బాధ తీర్చవమ్మ అమ్మ నీవు, మా కంట నీరు తూర్చవమ్మ దుర్గమాత. కరువు బాధ తీర్చవమ్మ అమ్మ నీవు, మా కంట నీరు తూర్చవమ్మ దుర్గమాత. కరుణ చూపవమ్మ నీవు దుర్గమ్మ, మమ్ము కనికరించ.
జయ దుర్గా భవాని. లక్ష్మీ దుర్గా నామధేవత్యः, సాయి మారుతి నామధేవత్యः, వర్షిత నామధేవత్యः సర్వాణాం ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం
ధ్యానవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఓం దదః ధ్యానం మాత్రమే
భక్తిమేజ ప్రాణాపహార
చేస్తున్నారా? అంటే ఎవడే పంపుతామని.
దుర్గే నమస్తే.
ఓం భవసేవస్య పత్న్యై నమః. ఓం సర్వస్య పత్న్యై నమః. ఓం ఈశానస్య పత్న్యై నమః. ఓం పశుపతే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమో నమః. ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమః. దుర్గాంబాయే నమో నమః. నానావిధ ఫలఫలపత్ర పుష్పాక్షత పూజాని సమర్పయామి. నైవేద్యం దదాతి. సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. నారికేళ శకలం నివేదయామి. ప్రాణాపానం వ్యానోదాన సమానాయ స్వాహ. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి.
ఓం పూజాం కరిష్యే. ఓం తదా ధ్యానం మాతృమే మధుకైటభగ్నమేక ప్రాణాపహారోద్యమే హేళా నిర్మిత సోమరలోచనవదే. శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ. 2023 భవానీ దీక్షల్లో భాగంగా అమ్మవారి ప్రచార రథం అమ్మవారి యొక్క ప్రాశస్త్యం తెలుపుటకు గాను దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారి ఆదేశానుసారమై అర్చకులు మరియు దేవస్థానం సిబ్బంది అందరం కూడా కలిసి తూర్పు వైపు మన్యం జిల్లాలు, అల్లూరి సీతారామరాజు జిల్లా, అడ్డతీగల, తర్వాత పాపంపేట ఇదంతా కూడా మేము భవానీ దీక్షల్లో భాగంగా భక్తులకు అమ్మవారి గురించి చెప్పడం కొరకై మరియు భవానీ దీక్షలు ఎప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఎప్పుడు రావాలి అని తెలుపుటికై బయలుదేరి వచ్చాము. నిన్న రాజమండ్రి దగ్గర కోరుకొండ మరియు గోకవరం, గంగవరం, కొత్తపల్లి ఇవన్నీ కూడా తిరిగి రాత్రి అడ్డతీగల్లో బస చేశాము. ఈ అడ్డతీగల నుంచి ఇక్కడ అమ్మవారి దుర్గా అమ్మవారి దేవాలయం దగ్గర ఒక 20 నిమిషాల నుంచి పావుగంట అరగంట దాకా అక్కడ పెట్టి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి పాపంపేట అటు పెడతాము. ఈ మన్యం జిల్లాలు మొత్తం తిరిగిన తర్వాత విజయనగరం, విశాఖపట్నం, పలాస దగ్గర దాకా వెళ్ళి అమ్మవారి యొక్క ప్రాశస్త్యాన్ని చెప్పి వెనక్కి తిరిగి వస్తాము. మార్తి యజ్ఞనారాయణ శర్మ, దుర్గగుడి ముఖ్యార్చకులు, వైదిక కమిటీ మరియు ఉత్పల మురళీధర శాస్త్రి, వైదిక కమిటీ.